లిటిల్ ఆర్కిడ్ ఇంటర్నేషనల్ ప్లే స్కూల్ ప్రారంభోత్సవం karimnagar పట్టణంలోని 33వ డివిజన్లో గల భగత్ నగర్లో శుక్రవారం రోజున లిటిల్ ఆర్కిడ్ ఇంటర్నేషనల్ ప్లే స్కూల్ను మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పాయ్తో కలిసి నగర మాజీ మేయర్ సునీల్ రావు స్కూల్ను ప్రారంభించారు. ప్లే స్కూల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన అతిథులకు నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. పుష్పగుచ్చాన్ని అందించి శాలువతో సత్కరించారు. అనంతరం అతిథులు రిబ్బన్ కట్ చేసి పాఠశాలను ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన గావించి సరస్వతి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పాఠశాల కలి తిరిగి పాఠశాలలో ఉన్న వసతులపై నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నగర mayor Sunil Rao, Orchid play school నిర్వాహకులు కిరణ్మయిలు మాట్లాడుతూ ప్రాథమిక విద్యాభ్యాసం అభ్యసించక ముందే చిన్నారులకు ఈ ప్లే స్కూళ్లు ఎంతగానో ఉపయోగపడుతుందని, ప్రస్తుత కాలంలో తల్లిదండ్రులు ఇద్దరూ ఉద్యోగాలు చేసుకుంటూ బిజీ జీవితం గడుపుతున్నారని, ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండి చిన్నపిల్లలు సంరక్షణ వారి కుటుంబ సభ్యులు చూసుకునేవారని, కానీ ప్రస్తుతం ఉన్న తరుణంలో చిన్నపిల్లలు ఇలాంటి ప్లే స్కూల్లో సంరక్షణ పొందడంతో పాటు విద్యను అభ్యసించేందుకు ఎంతగానో దోహదపడతాయన్నారు. ఈ ప్లే స్కూల్ మాంటెస్సోరీ విద్యా విధానం ద్వారా పిల్లలకు ఆటపాటలతో పాటుగా విద్యను అందించనున్నట్లు తెలిపారు. అదేవిధంగా చిన్నారుల సంరక్షణను నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ సునీల్ రావుతో పాటు మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పాయ్, karimnagar జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి కసిరెడ్డి జనార్దన్ రెడ్డి, మాజీ corporator Choppari Jayashree, Little Orchid International Play School నిర్వాహకులు కిరణ్మయి, లావణ్య, బీఆర్ఎస్ యువ నాయకులు సత్యనేని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కిడ్స్ ప్లే స్కూల్ను మరి ప్రారంభించడం జరిగింది. ఇందులో నాతో పాటు గౌరవ మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ గారు, గౌరవ మాజీ కార్పొరేటర్ సోదరిమణి చుప్పరి జయశ్రీ గారు, పెద్దలు జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జనార్దన్ రెడ్డి గారు, మరి అదేవిధంగా కిరణ్మయి గారు, లావణ్య గారు ఇద్దరు కూడా ఈ స్కూల్ యొక్క నిర్వాహకులు, మరి ఇతర కాలనీకి సంబంధించిన పెద్దలు పాల్గొనడం జరిగింది. చాలా మంచి వాతావరణంలో చిన్నపిల్లలు ఏదైతే స్కూల్కి వెళ్ళక ముందు ప్లే స్కూల్ లాగా మరి ఉండడానికి మరి చాలామంది కూడా ఈరోజు మదరు ఫాదర్ ఇద్దరు కూడా ఎంప్లాయీస్గా ఉంటూ మరి వారి యొక్క వృత్తిరీత్యా చాలా బిజీగా గడిపే సమయంలో మరి వారి చిన్నపిల్లలను కొంతమంది చూసుకోలేని వాళ్ళు ఉంటే ఈ స్కూల్ చాలా ఆహ్లాదకరంగా మరి మంచి పిల్లలకు సరి అయిన రక్షణ చర్యలు తీసుకొని మరి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆటపాటలతో పాటు చదువును కూడా నేర్పిస్తేందుకు ఈ లిటిల్ ఆర్చిడ్స్ కిడ్స్ స్కూల్ను వారు ప్రారంభించినారు. మరి ఇక్కడ ఈ వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
ఉద్యోగం పురుష లక్షణం అన్నారు, కానీ ఇప్పుడు ఉద్యోగం మనిషి లక్షణం అయిపోయింది. సో తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉద్యోగాలలో బిజీ ఉండడం వల్ల, పిల్లలు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అవ్వడం వల్ల పిల్లల్ని చూసుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఒక భరోసాగా, ఒక నమ్మకంగా ఇక్కడ స్థానిక భగత్ నగర్లో లిటిల్ ఆర్కిడ్స్ అనేటి ఒక ప్రీ స్కూల్ని స్టార్ట్ చేయడం జరిగింది. లావణ్య అండ్ కృష్ణవేణి గారు, కిరణ్మయి గారు, సారీ, వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో, అంటే వాళ్ళకున్న అనుభవంతో ఒక మంచి స్కూల్ స్టార్ట్ చేసి పిల్లలకు మరియు తల్లిదండ్రులకు కూడా నమ్మకంగా ఒక మంచి వాతావరణాన్ని కల్పించి పిల్లలకి ఒక ప్రీ స్కూల్ అనేది ఇక్కడ స్టార్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఇట్లాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఉద్యోగాలు లేవు, ఉపాధులు లేవు అనే కంటే మన లోపల ఉన్న టాలెంట్ని అది చేసుకొని మనమే.
ప్రీ స్కూల్లో ఒక అనుభవం ఉంది. కాకపోతే మేమే ఒక ఓన్ స్కూల్ పెట్టుకోవాలని ఎప్పటి నుండి ఒక ఆలోచన ఉంది. కాకపోతే మాతో అవుతుందా అని అనుకున్నాము. బట్ ఎట్టకేలకి ఫైనల్గా విజయం సాధించాము. అండ్ ఎవ్రీథింగ్ అంటే ఇప్పుడు ఎలా ఉందంటే జనరేషన్లో అంటే ఆల్ఫాబెట్స్, నెంబర్స్ అలా రావాలి అనే కాన్సెప్ట్ పేరెంట్స్కి ఉంది. కానీ మేము అలా కాన్సెప్ట్ తీసుకోకుండా అందరికీ ప్లేవే మెథడ్లో, మాంటసరీ మెథడ్లో పిల్లలకి నేర్పించాలి. ఓన్లీ స్టడీయే కాకుండా వాళ్ళకి ఎలా థింకింగ్ ఎబిలిటీ అండ్ ఆలోచించే విధానాన్ని పెంపొందించాలని ఈ స్కూల్ని స్టార్ట్ చేశామండి.